హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Jabeen's Home Kitchen స్వాగతం అండి అందరికీ. ఫ్రెండ్స్, టుడే మన కిచెన్లో రెండు ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. రెండు ఐటమ్స్ ఏమంటే మనకి పొంగనాల్లో ఆనియన్ వేసి స్పెషల్గా చూపిస్తున్నాను. అంతేకాకుండా దీంట్లోకి పర్ఫెక్ట్ రోటి పచ్చడి కుక్కర్లో చేసి చూపిస్తాను. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. సో చూసారా, ఇక్కడ నేనైతే టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇది నేను కుక్కర్లో చేయబోతున్నాను కదా. సో కుక్కర్లో అయితే ఫస్ట్ మనము ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను, అవి కూడా కట్ చేసి వేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగేసి వేసేసుకోండి. ఇందులోనే ఒక 10-15 పచ్చిమిర్చి అండి, మన కారం టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత గుప్పెడంత కొత్తిమీర అయితే వేస్తున్నాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో మొత్తం మనకు బాగా కుక్ కావడానికి అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. సో ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇందులో మనకి ఇవన్నీ బాగా ఉడకాలి కదా మెత్తగా. సో అందుకోసం వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేద్దాము. ఇక్కడ పక్కన వచ్చేసి నేను మళ్ళీ కాస్త 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదండి, ఓన్లీ 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఎప్పటికైనా సరే ఈ పచ్చడిలో మనకి పల్లీలు అనేవి తక్కువ ఉండాలి, టమాటాలు, ఆనియన్స్ అవన్నీ ఎక్కువగా ఉండాలి. సో అందుకే ఇది స్పెషల్ పచ్చడి అండి. సో చూసారా, పల్లీలు మనం పక్కన పెట్టేసుకున్నాము. అలాగే విజిల్స్ కూడా వచ్చేసాయి, దీన్ని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పొంగనాల కోసం పిండి అయితే కలిపేసుకుందాము. నేనైతే పొంగనాల కోసం ఆల్రెడీ పిండి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. స్టవ్ మీద ఒక బౌల్ అయితే పెట్టేసాను. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను చెప్పాను కదా పొంగనాల్లో ఆనియన్స్ వేస్తానని, సో దానికోసం అయితే ఇది నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని వేసేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా మనం కారం ఎలా తింటానో దాన్ని తగ్గట్టు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి ఒకసారి అయితే. తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా వేస్తాను, మంచి అరోమా అయితే వస్తుంది. సో మీరు దీని ప్లేస్లో కావాలంటే ఇంకా ఇక్కడ వచ్చేసి మనం శనగపప్పు నానబెట్టి కూడా వేసుకోవచ్చండి. నేనైతే నానబెట్టలేదు. మీరు ఒకవేళ టైం ఉంటే గన రాత్రే నానబెట్టేసి మార్నింగ్ పొంగనాలు చేసేటప్పుడు వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంకా నేను ఉప్పు అయితే వేస్తున్నాను కొద్దిగా, మనకి ఆనియన్స్ అన్నీ బాగా మెత్తగా అవ్వడానికి అయితే ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి బాగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని మనం పిండిలో వేసుకోవాలి. స్పెషల్గా ఉంటుంది. ఒకవేళ పిల్లలకి ఇష్టం లేదంటే ఆనియన్స్ అవి అవాయిడ్ చేసేసేయండి. సో తింటారంటే ఈ విధంగా వేయండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటాయండి పొంగనాలు అయితే. మనకి ఇంకా ఏ పచ్చడి కూడా అవసరం లేదు ఈ విధంగా తిన్నారంటే. సో పచ్చడి కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది మాత్రం పర్ఫెక్ట్ పచ్చడి అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం పొంగనాలు కలుపుకోవడానికి అయితే అయిపోయిందండి పిండి, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ పచ్చడి దగ్గరకైతే వచ్చేద్దాము. ఇందాక మనం పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, దాని పొట్టంతా తీసేసి మిక్సీ జార్లో వేసేసుకొని కాస్త మెత్తగా అయితే మనం పొడిలాగా కొట్టేసుకోవాలి. ఇందులో నేను కాస్త వెల్లుల్లి అయితే వేస్తున్నానండి.
వెల్లుల్లి ఒక 4 అయితే వేసేసి బాగా పొడిలాగా పట్టేసుకున్నాను. చూసారా, ఈ విధంగా చేసుకుంటే చాలు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నారా, కుక్కర్లో బాగా ఉడికిపోయింది కదా. మనకు వేసినటువంటి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి మెత్తగా మెదుపుకోవాలండి. ఒకవేళ మీరు అలాగే నిల్చొని కాకపోతే కూర్చొనైనా బాగా మెదిపేసుకోండి. నేను కూర్చొనే బాగా మెదిపేశాను దీన్ని, బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా మిక్సీ జార్లో అవసరమే లేదు, అందుకే దీన్ని రోటి పచ్చడి కూడా అనొచ్చు. సో ఇందులోనే నేను ఇందాక మనం పల్లీల పౌడర్ అయితే మనం మిక్సీలో పట్టేసుకున్నాం కదా, అది వేసేసి పప్పు గుత్తితో ఈ విధంగా మనం బాగా తిప్పేసుకోవాలి. ఇంకా మొత్తం పచ్చిమిర్చి, టమాటాలు, ఈ వేసిన పల్లీ పౌడర్ అంతా బాగా మెత్తగా అయ్యేలాగా మెదుపుకోవాలండి. సో అంతే అండి. చూసారా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం ఇంకా మనకి హోటల్లో టేస్ట్ కూడా వస్తుందండి, అంత బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే పొంగనాల్లో చేసుకున్నారంటే పర్ఫెక్ట్ పచ్చడి ఇదేనండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎన్నో రకాల పల్లీలు, పుట్నాలు, కొబ్బరి పచ్చళ్ళు చేసుంటాం, కానీ ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకి పొంగనాల్లోనే కాదండోయ్, మనకి స్పెషల్గా రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ పొంగనాల్లో అయితే పెట్టేసుకున్నాను, ప్యాన్ పొంగనాలు కూడా వేసేసుకున్నాను. సో రెడీ అయిపోతున్నాయి. సో చూసారా, మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఒక్కొక్కసారి కావాలంటే డిన్నర్కి కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారా, మేమైతే ఈ దోశల పిండి వేసామంటే 2 టైమ్స్ వచ్చేలాగా చేసుకుంటామండి. ఒకసారి మనం దోశ పిండికి, ఇంకోసారి వచ్చేసి పొంగనాలకు వచ్చేటట్టుగా చేసుకుంటాం. మీరు కూడా అలాగేనా అండి? సో మేమైతే ఇలాగే చేసుకుంటాం. మా స్పెషల్గా ఈ విధంగానే పచ్చడి అయితే చేసుకుంటాం. సో చూసారా, రెడీ అయిపోయాయి పొంగనాలు విత్ పల్లీ చట్నీ కాకుండా స్పెషల్ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ పల్లీ చట్నీ అండి. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పాను కదా, మనకి వైట్ రైస్లో కూడా వేడి వేడి రైస్లో అలా నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి వేసేసుకొని తిన్నామా భలేగా ఉంటుందండి. సో నచ్చిందా అండి ఈ పచ్చడి? చాలా బాగుంది కదా, వెరైటీగా ఉంది కదా. కుక్కర్లో చేసాం కదా మనము, మిక్సీలో వేయకుండా మనకి రోటి పచ్చళ్ళలో మనం ఎలా దంచుకుంటామో అలాగే నేను కుక్కర్లో చేశాను. చాలా బాగుంటుంది. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.